Welcome to my channel Rajitha Kitchen and Lifestyle. ఈరోజు చూపించే రెసిపీ వచ్చేసి పండు చింతకాయ పచ్చడిని తయారు చేసుకోవడము. ఇక్కడ నేను కేజీ చింతకాయలని తీసుకున్నాను కాబట్టి కేజీ పండు మిర్చి అయితే సరిపోతాయి. నేను తీసుకునేసరికి కొంచెం పండుగా మారాయి, కానీ పండ్లు అయినా కానీ టేస్టీగానే ఉంటాయి. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడిగి తూడ్చి పైన ఉన్న పొట్టుని తీసుకోవాలి. ఈ విధంగా తీసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పండు మిర్చిని కూడా ఫస్ట్ తడి బట్టతో తూడ్చి తర్వాత పొడి బట్టతో తూడ్చిన తర్వాత తొడిమలు తీసి అలా ఉంచేసి పొట్టు తీసిన చింతకాయలని రోట్లోకి వేసుకొని టీ గ్లాస్తో 2 గ్లాసెస్ వరకు దొడ్డుప్పుని వేసి కొంచెం పసుపుని కూడా యాడ్ చేసుకొని చింతకాయ గింజలు ఊడిపోయేంత వరకు ఇలా పైన పైన దంచుతూ ఉండాలి. పూర్తిగా ఈ విధంగా తయారైన తర్వాత ఒక కంటైనర్లోకి తీసుకొని అలా 3 డేస్ వరకు ఉంచాలి. అయితే ఇక్కడ ఈ చింతకాయల్ని దంచిన తర్వాత అదే రోట్లోనే పండు మిర్చిని కూడా టీ గ్లాస్తో 2 గ్లాసెస్ వరకు దొడ్డుపుని వేసి దంచుతున్నాను. కొలతలు అయితే ఇవే అండి. కేజీ చింతకాయలకి కేజీ పండు మిర్చి, ఉప్పుకు వచ్చేసరికి టీ గ్లాస్తో 2 గ్లాసెస్ వరకు దొడ్డుప్పు తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఒక్కలు చెక్కలుగా దంచేసి కంటైనర్లోకి తీసుకోవాలి. దీన్ని కూడా అలా 3 డేస్ ఉంచాలి. ఇలా ఉంచడం వల్ల గ్రైండ్ చేసేటప్పుడు తొందరగా గ్రైండ్ అవుతుంది. ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇలా తయారు చేసిన పచ్చడి అనేది 1 ఇయర్ వరకు నిల్వ ఉంటుంది. ఈ విధంగా 3 రోజులు పండు మిర్చిని చింతకాయ పచ్చడిని అలా ఉంచేసి 3 రోజుల తర్వాత ఈ పచ్చడి నుండి గింజల్ని వేరు చేయాలి. ఉప్పు చింతగింజలండి, ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని మనము కడిగి ఆరబెట్టేసి అప్పుడప్పుడు తింటూ ఉంటాం కదా. ఈ విధంగా తీసి అలా ఉంచేసి ఒక్కలు చెక్కలుగా దంచిన పండుమిర్చిని కూడా మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఒక 2-3 రౌండ్లు గ్రైండ్ చేసుకున్న తర్వాతనే గింజలు తీసిన చింతకాయ పచ్చడిని కూడా యాడ్ చేసుకుని గ్రైండ్ చేయాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పచ్చడి అనేది సంవత్సరం వరకు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లోనైనా ఉంచవచ్చు, మనం బయటనైనా ఉంచవచ్చు. ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు కొంచెం కొంచెంగా తీసుకొని జీలకర్ర మెంతుల పొడిని యాడ్ చేసుకొని పోపు చేసుకోవాలి. ఈ విధంగా పచ్చడికి పోపును తయారు చేసుకోవడానికి స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందాజగా నూనె వేసి జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు ఒక్కొక్క టీ స్పూన్ చొప్పున వేసేసి పూర్తిగా వేగిన తర్వాత ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, కొంచెం కరివేపాకును కూడా వేసి పూర్తిగా వేగిన తర్వాత ఈ పచ్చడిని ఈ పోపుకి యాడ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన పండుమిర్చి పచ్చడి రెడీ. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి. Thank you for watching.